రాముడు ఒక పాపి, యేసుప్రభువారు పాపం లేని దేవుడు, తెలుసుకో.
అవునా, నిజమా?
పూర్వం మయా నూనం అభిప్సితాని పాపాని కర్మాణి అసత్కృత్ కృతాని తత్ర అయం అద్య పతితో విపాకో దుఃఖేన దుఃఖం యద్ అహం విశామి.
దీనికి అర్థం ఏంటంటే, నేను నా పూర్వపు జన్మలో నిశ్చయంగా అలవాటు మరియు కోరికతో కూడిన ఏమైనా కర్మలు చేసి ఉండవచ్చు మరియు ఇప్పుడు ఆ దుష్ట కర్మల ఫలితం చాలా పడింది మరియు నా పైన నాపై పడింది. దీని ద్వారా నేను దుఃఖం తర్వాత దుఃఖంలోకి ప్రవేశిస్తున్నాను అని శ్రీరామచంద్రమూర్తి వివరించారు. నువ్వేమన్నావురా లుచ్చాగా, శ్రీరామచంద్రమూర్తి పాపి. అరే అక్కడ పాపి అని ఉందా లేకపోతే కర్మలో అని ఉందా?
ఎదుటి వాడితో మాట్లాడేటప్పుడు ఎలా మాట్లాడాలో నేర్చుకో. శ్రీను గారు మీ నాన్నగారు బాగున్నారా అనే దానికి, శ్రీను గారు మీ అమ్మ మొగుడు బాగున్నాడా అనే దానికి చాలా తేడా ఉందిరా లంపిడి కొడుక.
అర్థమైందంట్రా చెక్క నా కొడక. మాట మాట్లాడే ముందల ఆలోచించుకొని మాట్లాడడం, లేకపోతే చదువు రాకపోతే వెళ్ళి స్కూల్కి వెళ్ళి చదువుకోవడం నేర్చుకోరా చెక్క. అయినా పీసుగాడికి బుర్ర దెంగిందని చెప్పి వాళ్ళ ఇంట్లో వాళ్ళే సర్టిఫికేట్ ఇచ్చినాక వాడిని నమ్ముకుంటే ఏమొచ్చిద్ది ఆ బూడిద తప్ప.